వర్షాకాలం ఆల్రెడీ జూలై నెల అయిపోయింది, ఆగస్టు రాబోతోంది. ఆగస్టులో వర్షపాతం ఏ విధంగా ఉండబోతుంది? తెలంగాణ అన్ని జిల్లాల్లో వర్షపాతం ఏ విధంగా నమోదు కాబోతోంది? ఏ జిల్లాలు అప్రమత్తంగా ఉండాలి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే అండి. ఆల్మోస్ట్ జూలై వర్షాలు బాగానే పడినట్టు తెలుస్తోంది. ఆగస్టు ఎలా ఉండబోతోంది?
అనుకున్న విధంగానే జూలైలోని సాధారణం కంటే కొద్దిగా అధికంగానే వర్షపాతం నమోదవడం జరిగింది. ముఖ్యంగా జూలై మూడో వారం నుంచి నాలుగో వారంలో అధికంగా వర్షపాతం అయితే నమోదవడం జరిగింది. ఈ ఆగస్టు కూడా మొదటి వారంలో కొద్దిగా తక్కువగా ఉన్నప్పటికీ రెండో వారం నుంచి మరింతగా వర్షం పుంజుకునే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎందుకంటే ఆగస్టులో ఎక్కువ తుఫాన్లు పడతాయి, ఒక కీలక నెల అనేది ఒక బ్రాండ్ ఉంది, దానికి అనుగుణంగానే వర్షాలు పడే అవకాశం ఉందా? తుఫాన్లు వచ్చే అవకాశం ఉందా?
ఒక్కొక్కసారి ఆగస్టు నెలలో మనకి బ్రేక్స్ కూడా వస్తుంటాయి. ఎందుకంటే మనకి Monsoon ట్రఫ్ నార్త్ వైపుకు వెళ్తుంది. ప్రస్తుతానికైతే ఇంకా దాదాపుగా మనకి మధ్య భారతదేశంలోనే ఉంది కాబట్టి దాదాపుగా ప్రస్తుతానికి ఒక ఛత్తీస్గఢ్ మీద ఒక ఉపరితల ఆవర్తనం, దీంతో పాటుగా షియర్ జోన్ కూడా 20 డిగ్రీల నార్త్లో నమోదవుతూ ఉండడం వల్ల ఈ 2 రోజులు కూడా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. సో నెక్స్ట్ ఆగస్ట్ 1 నుంచి ఫస్ట్ వీక్లో కొద్దిగా తగ్గే అవకాశం ఉంది. సెకండ్ వీక్ నుంచి మనకి రివైవ్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.
ఈ ఉపరితల ఆవర్తనం కాకుండా Monsoon Rains పడే అవకాశం ఉందా?
ఇది Monsoon లో వచ్చే ఉపరితల ఆవర్తనాలేనండి. ఇది systems of within the monsoon అంటాము. ఈ ఉపరితల ఆవర్తనం వల్ల కూడా మనకి అక్కడక్కడ ఉరుముల మెరుపులతో కూడిన వర్షపాతం కొన్ని ప్రదేశాల్లో పడే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఏం చెప్తారు రాష్ట్ర రైతాంగానికి కానీ సామాన్య ప్రజానికి కానీ ఆగస్టు నెల ఎలా ఉండబోతుందని ఏం సలహా ఇస్తారు వాతావరణ శాఖ?
ఆగస్టు కొద్దిగా సాధారణంగానే ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఇప్పటి వరకు ట్రాన్స్ప్లాంటేషన్ నుంచి ఫ్లవరింగ్ స్టేజ్ కాకపోయినా ఒక బడ్ స్టేజ్ వరకైనా వెళ్ళుండొచ్చు మొత్తానికి. నెక్స్ట్ మంత్ పూర్తిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా start of first week of ఆగస్ట్లోని కొద్దిగా ఇరిగేషన్ అనేది స్టార్ట్ చేయడం వల్ల మనకి ఫార్మింగ్ కమ్యూనిటీకి నార్మల్ కంటే ఇదవుతుంది. దాదాపుగా మనకి అప్పర్ బ్రాంచెస్లో కూడా Heavy Rains ఫాలో ఉండడం వల్ల, అంటే అప్పర్ గోదావరి కానీ కృష్ణా కానీ అప్పర్ పార్ట్స్లో కూడా ఎక్కువగా Rains ఉండడం వల్ల ప్రస్తుతానికి ప్రాజెక్ట్స్లో అయితే నార్మల్గానే ఎక్కువగానే రెయిన్ కనిపిస్తుంది. వాటర్ నిల్వలు అయితే ఎక్కువగానే ఉన్నాయి. అయితే వచ్చి ఆగస్టులోని మనకి ఫస్ట్ వీక్ మినహా సెకండ్ వీక్లో కొద్దిగా వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉంది. మూడో వారం మరింతగా ఎక్కువ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది.
దేశవ్యాప్తంగా వర్షాలు కురిసి వరదల ప్రమాదం ఏమైనా ఉందా తెలంగాణకి?
ప్రస్తుతానికి వరదల ప్రమాదం అయితే ఏం లేదండి.
Thank you madam. అది పరిస్థితి. జూలైలో అనుకున్న వర్షాల కన్నా ఎక్కువగానే కురిశాయి. ఇప్పుడు ఆగస్టులో కూడా ఫస్ట్ వారం కాస్త తెరిపించిన రెండో వారం నుంచి మాత్రం భారీ స్థాయిలో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఛత్తీస్గఢ్లో ఉపరితల ఆవర్తనం ఉంది, దీని ప్రభావం చేత కూడా వర్షాలు ఎక్కువగా కురిసే అవకాశం ఉంది అనే అంశాన్ని ఇటు వాతావరణ శాఖ అధికారిని శ్రావణి చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.